ఎన్నో ప్రయత్నాలు మానవుడు చేస్తున్నాడు. శ్రమ నుండి విడిపించబడాలి, కష్టము నుండి విడిపించబడాలి, బాధ నుండి విడిపించబడాలి. కాబట్టి దానికోసం ఎన్నైనా మనం చేస్తున్నాం, ఎక్కడికైనా మనం తిరుగుతున్నాం. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పటి వరకు ప్రార్థన చేయాలి? ఎప్పటిదాకా మనం విజ్ఞాపన చేయాలి? ఎప్పటిదాకా మనం ప్రార్థన విడిచిపెట్టకూడదని అంటే దేవుని యొక్క వాక్యంలో దేవుడు చెప్తున్న మాట, యాకోబుకి ఒక ఇబ్బంది కలిగింది, ఒక కష్టం కలిగింది. ఏం కష్టం అది? ఏమండి, తనను చంపడానికి తన అన్నయ్య నాలుగు వందల మందితో వస్తున్నాడనే విషయం అతనికి తెలియగానే తనకి ఎంతో ఇబ్బంది కలిగి, తనకెంతో కష్టం కలిగి అతడు చేసిన పని ఏంటంటే యబ్బోకు రేవు దగ్గర మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పటి వరకు అతడు ప్రార్థన చేశాడు, ఎంత పట్టు పట్టేశాడో ఒకసారి మనం ఆలోచన చేయాలి ప్రియులారా. యాకోబు కలిగిన ఇబ్బంది, యాకోబు కలిగిన కష్టాన్ని బట్టి అతడు దేవుని సన్నిధిలో మొర్రపెట్టి, ఏమంటే దేవుని సన్నిధిలో మోకరించి.